ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జనవరి నెల 5వ తారీఖు 2025 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము శ్రేష్ఠమైన ఆరాధన. శ్రేష్ఠమైన ఆరాధన. దేవుని వాక్యం చదువుకుందామండి. మత్తయి సువార్త 26వ అధ్యాయము 6-7 వచనాలు. యేసు బేతనియలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అత్తరుబుడ్డి తీసుకుని ఆయన వద్దకొచ్చి ఆయన భోజనమున కూర్చుని ఉండగా దానిని ఆయన మీద తల మీద పోసాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవునిడారా, ఈ దినము ఆ నూతన సంవత్సరంలో మొదటి ఆదివారం, ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినము. ఈ దినము ప్రభు సన్నిధికి వెళ్ళి మనం ప్రభును స్తుతించాలి. గత కాలం అంతట్లో దేవుడు చేసిన మేళ్ళను, ఉపకారం జ్ఞాపకం చేసుకుంటూ మరి ఈ మొదటి నెల నుంచి 52 ఆదివారాలు మనము దేవుని సన్నిధికి వెళ్ళవలసిన వారం వింటున్నాం. ప్రభును స్తుతించవలసిన వారం వింటున్నాం. ప్రభు కృపలను జ్ఞాపకం చేసుకుందాం. అలాగే ప్రభు శరీర రక్తాలను జ్ఞాపకం చేసుకుంటూ ప్రభును మనం స్తుతించవలసిన వారం వింటున్నాం. యేసు ప్రభు వారు సశరీరుడిగా భూలోకమునకు అవతరించి చేసిన సేవ అంతయు ముగింపు దశకు వచ్చిన సందర్భంలో ఆయనకిష్టమైన బేతనియ గ్రామమునకు చివరిగా మరొక మారు వచ్చాడు. ఆనాడు మత నాయకులు పస్కా పండుగ సమయంలో యేసుప్రభుని ఎలా పట్టుకోవాలి, శిక్షించాలని సమావేశమయ్యారు. దీని విరుద్ధంగా బేతనియలో ఉన్న కుష్ఠరోగి అయిన సీమోని అంట యేసుక్రీస్తు ప్రభువారు ఆరాధించకు, ఆయనను ఆరాధించటకు, ఆయన పాదాల చెంతగా చేరి రావడం కొరకు కూడుకున్నారు. విశ్వాసులైన వారు ఇద్దరు ముగ్గురు కూడిన సమయంలోనూ లేక పదులు వందలు వేల సంఖ్యలో జరిగే ఆ ప్రార్థనా కూడికలను లేదా ఆయా సందర్భాలను మీరు దేన్ని కేంద్రంగా చేసుకుని ఏర్పాటు చేసుకుంటున్నారు దేవుని బిడ్డారా? మరి మీ సమావేశాలు దేవుని దృష్టికి అంగీకారయుతంగా ఉన్నాయా? మీ ఆరాధన, మీ స్తుతులు, మీ వాక్య పరిచర్య ఎలా ఉంటుందండి? ఇక్కడ మనం చూసినట్లయితే ప్రాముఖ్యంగా మరియా, ఇస్కరియోతు యూదా, ప్రభువైన యేసు, ఈ ముగ్గురు కనబడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. మార్త లాజరు సహోదరి అయిన ఆ మరియ ఆరాధన భావను ప్రభు సన్నిధిని వ్యక్తంపరచడం గురించి పరిశుద్ధ గ్రంథమును కొత్త నిబంధన 3 చోట్ల మనకు కనబడుతుంది. మొదటగా ఆమె యేసు పాదాల దగ్గర కూర్చొని దేవుని వాక్యమును అనగా యేసు ప్రభు నోట వెంట వచ్చే జీవవాక్యం వింటూ ఆయన ఆరాధించాలనుకుంది. మరియ యేసు ప్రభు సన్నిధికి ఎప్పుడు వచ్చినా ఆమె కోరుకున్న స్థలం యేసయ్య పాదాలు. ఆయన పాద సన్నిధి ఆమెకు అత్యంత సమీప సహవాసం. దేవుని బిడ్డ, ఆయన పాద సన్నిధికి వచ్చి మోకరించి ప్రభును స్తుతించగలవా? రెండోదిగా మరియ తన సహోదరుడైన ఆ లాజరు చనిపోయిన సమాధి చేయబడినప్పుడు మనసంతా దుఃఖంతో ఉండగా అంతటా మరియా యేసు ప్రభు ఉన్న చోటుకొచ్చి ఆయన చూసి ఆయన పాదాల మీద పడి, ప్రభువా, నీవు ఇక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండాని చెప్పింది. యోహాను సువార్త 11వ అధ్యాయం 31 నుంచి 33 వచనాలు. తన వేదన అంతా దించుకోవడానికి మరియా ఆ యేసయ్య పాదాల దగ్గరకు వచ్చింది. దేవుని స్తోత్రము కలుగును గాక. మూడవదిగా యేసు ప్రభును ఆరాధించిన మరియా మిక్కిలి విలువగల అత్తరుబుడితో యేసు ప్రభు పాదాల దగ్గరకు వచ్చినట్లుగా మత్తయి సువార్త 26వ అధ్యాయం 6వ వచనం చూస్తున్నాం. అంటే the most highest place we can reach in Lord Jesus feet. అత్యున్నతమైన స్థలానికి మనం చేరుకోవాలనుకుంటే ఆ అత్యున్నత స్థలము యేసయ్య పాదాలే. అవి ఏ కొండ మీద ఉన్నవి, ఎంత దూరం ప్రయాణించాలని అడగండి. యేసు ప్రభును ఆరాధించాలనే మనసు మనం కలిగి ఉంటే చాలు, ఆయన పాద సన్నిధి అనే ఆ ఎత్తైన స్థలాన్ని మనం చేరుకున్నట్లే. మొదటి ఆరాధన యేసు ప్రభు నోటి వెంట వచ్చిన మాట వినడానికి యేసయ్య పాదాల చెంతకు వచ్చింది మరియ. మరి మీరు ఎటువంటి ఆలోచనలతో దేవుని సన్నిధికి వస్తున్నారు దేవుని బిడ్డలారా? మనస్ఫూర్తిగా దేవుని సన్నిధి ఆస్వాదించడానికి, ఆరాధించడానికి, దేవుని మాటలు వినడానికి, దేవుని సన్నిధికి వెళ్ళాలనే భావన కలిగి ఉన్నారా? దేవుని వాక్యం ద్వారా మనం దేవుని దర్శనాలు పొందుకుంటాం. అది మన జీవితాలు ఎంతో ప్రభావితం చేస్తుంది. దేవుని వాక్యాలు వినుడి ద్వారా మనం దేవుని ఆరాధించగలుగుతాం. కనుక దేవుని పాద సన్నిధిలో కూర్చొని వాక్యం వినడం నేర్చుకోవడం అలవాటు చేసుకోవాలి. ఆ దేవుని వాక్కు ప్రత్యక్షతకు అనుగుణంగా జీవించడమే దేవుని ఆరాధించడం. అట్టి ఆరాధన నిజంగానే దేవునికి ప్రీతిపాత్రమైనది అవుతుంది. మరి చేసిన మొదటి ఆరాధన అది. రెండవ ఆరాధన, మరి తన అమితముగా ప్రేమించే తన సహోదరుడు లాజరు చనిపోయి సమాధిలో ఉన్నాడని వేదనను, భారమైన మనస్సును యేసే పాదాల యొద్ద పెట్టింది. మీరు ఎదుర్కొంటున్న పరీక్షలు, శోధనలు, కష్టాలు, బరువులు అన్నీ యేసుప్రభు పాదాల యొద్దకు తెచ్చి ఆయన చెంత చేరని దేవుని బిడ్డారు. అది ఆరాధనలో ఒక భాగమే. ఆ సమయంలో మరి ఎదుర్కొన్న బాధ, కష్టం, నష్టం సామాన్యమైనది కాదు. యేసుప్రభు అమితముగా ప్రేమించిన వ్యక్తి లాజరు. లాజరు అమితంగా ప్రేమించిన వ్యక్తి యేసయ్య. తన కుటుంబంలో వచ్చిన కష్టానికి మరియమ్మ మనసు తలడిల్లుతూ ఉంటే ఆ కష్టం మాటల ద్వారా వేరే విధంగా అంటే, మేము కబురు చేస్తే యేసుప్రభు రాలేదు, ఆయన వచ్చినట్లయితే లాజరు చనిపోయాడు కాడు కదా అని ఆమె ఎవరితోనూ వ్యక్తం చేయలేదు. దేవుని బిడ్డలారా, మనం ఆరాధించి యేసయ్య పాదాల చెంతనే మనకు పరిష్కారం ఉంది, మన బాధకు విముక్తి దొరుకుతుంది. మరి తన సహోదరుడు సమాధిలో ఉంచబడిన సమయం, తాను యేసయ్య పాదాల చెంత ఉన్న సమయం, అదే తన మనసులో ఉన్న భారమంతటిని దించుకున్న సమయం. దేవుని స్తోత్రం. ఈ గొప్ప తలంపులతో, కృతజ్ఞత స్తుతులతో యేసయ్య పాదాల దగ్గరకు వచ్చి ఆమె తన విలువైనటువంటి అచ్చ జటామాంసం తీసుకొచ్చి యేసయ్య యేసయ్య పాదాలకు పూసినట్టుగా దేవుని వాక్యలు చూస్తున్నాం. ఆ దేవుని బిడ్డ, ఈ రీతిగా నువ్వు శ్రేష్టమైన ఆరాధన, విలువైన ఆరాధన ప్రభువుకు అర్పించగలవా? ఆ రీతిగా చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. జీవముగల తండ్రి, గొప్ప దేవాని స్తోత్రాలు. ఈ నూతన ఆ సంవత్సరంలో మరి మొదటి ఆదివారం నీ పాద పద్మాల దగ్గర రావడానికి మీరు మాకు కృప చూపిస్తుంది స్తుతిస్తున్నాం తండ్రి. మా తండ్రి, గతించిన సంవత్సరం అంతా మరి నాయన మమ్మల్ని కృపలో భద్రపరిచి ఈ నూతన సంవత్సరం మొదటి ఆదివారం నీ బల దగ్గర కూడా, నీ శరీర రక్తాల దగ్గర కూడా రావడానికి మీరు కృప చూపిస్తున్న స్తోత్రాలు. మా తండ్రి, ఈ వర్తమానం వింటున్న బిడ్డలు దీవించండి, వర్తమానం షేర్ చేస్తున్న బిడ్డలు దీవించండి. ఈ దినము నాయన జరిగే ఆరాధనలు, స్తుతుల్లో, వాక్య పరిచయలు మా Holy Trinity Church Ministries ద్వారా ఆ మారుమూల గ్రామాలు పరిచయం చేస్తున్న దీనదాసులు వారి ఆరాధనలో, వారి స్తుతుల్లో, వారి పరిచయం అంతటా మీరు సహాయం చేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకరిటైన బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఎవరైతే సీరియస్ కండిషన్లో ఆ యొక్క ఇంటెన్సివ్ కేర్లో ఉంచబడినారో వారిని కనికరించి ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీ రక్తకం చేసి నాయన ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.